భవిష్యత్తులో వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ప్రాబ్లం వచ్చి మళ్ళీ ఆ ప్రాజెక్టు ముందుకు నడవని పరిస్థితి అవుతూ ఉంటుంది. రెండోది, కరీడు ప్రాంతంలో అక్కడ చెరువు కింద మాగాణి ప్రాంతం, మాగాణి భూములయ్యి అటువంటి చోట్ల సోలార్ ప్రాజెక్టుకి భూములు ఇవ్వటం కరెక్ట్ కాదు. ఎక్కడైనా పెద్దగా నీటి సౌకర్యం లేక దాదాపుగా పడావుగా పడి ఉన్నటువంటి భూముల్ని సోలార్ విద్యుత్ ఉత్పత్తి కానీ లేక ఇతర పరికరాలు తయారు చేసేదానికి కానీ కేటాయించాలి కానీ అక్కడ రామాయపట్నం సమీపంలో కేటాయించడం సరికాదు. ఆ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తిరిగి పునరాలోచన చేసి ఆ రైతుల భూములు తీసుకోవటం విరమించాలి. అసలు ఇండోసోల్ ప్రాజెక్టుకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండగా అడ్డగోలుగా లబ్ధి చేకూర్చింది అని చెప్పి అనేక మంది తెలుగుదేశం ప్రముఖ నాయకులందరూ కూడా విమర్శలు చేయటం, దాన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పి కోరటం జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా ఆ ఇండోసోల్ ప్రాజెక్టుకి కేటాయించిన దాన్ని రద్దు చేయటం, రైతుల భూములు విరమించటం, తర్వాత బీపీసీఎల్ని కాకినాడ దగ్గర లేక బందర్ దగ్గర పెట్టడం మంచిదని చెప్పి ప్రభుత్వాన్ని ఆలోచించమని ఈనాటి మా